సున్నిపిండి ప్రతిమ రూపాన గణపతిని తీర్చిదిద్ది ఊపిరిలూదిన మాతృమూర్తి పార్వతీదేవి. ఆ మాత ఈ ఆలయ ప్రాంగణంలోనే రాజరాజేశ్వరీదేవిగా దర్శనమిస్తుంది. ఆ సర్వమంగళాదేవి అలంకారం ఆలయ శోభను ఇనుమడింపచేస్తుంది.
శ్రీ ఉమామహేశ్వర స్వామికి ఎడమవైపున ఉన్న ప్రత్యేక ఆలయంలో స్వామి దేవేరి శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా సుప్రతిష్ఠితురాలై ఉంది.
శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం రాజే
వివిధ ఆయుధాలను చేతధరించి కిరీట కాంతులతో, ఆభరణాలతో, వివిధ పుష్పమాలలతో అలంకృతురాలైన దేవి ప్రసన్నవదనంతో దర్శనమిస్తుంటుంది.
నమః. ఓం కళ్యాణైశ్వర్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం సర్వలోకశరీరిణ్యై నమః. ఓం సౌగంధికమిళ
ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి వివిధ అలంకరణలు, పూజలు చేస్తారు.
కరుణించు మా తల్లి కరుణించవే, కరుణించు మా తల్లి కరుణించవే, సిరులిచ్చే శ్రీదేవి దయసేయవే, నిన్ను కోరినే శరణంటినే, కరుణించు మా తల్లి కరుణించవే, సిరులిచ్చే శ్రీదేవి దయసేయవే, నిన్ను కోరినే శరణంటినే, కరుణి.